భలే ఉంది, భలే పెడుతుంది అమ్మమ్మ నీకు. అబ్బా భలే ఉంది. అబ్బా సిగ్గుపడుతుంది అమ్మ చిట్టి తల్లి. ఓ తల్లి బంగారం.
పిన్నిస్ కాదమ్మా, పక్క పిన్నిస్.
పక్క పిన్నీసురా, పిన్ను పిన్ను కింద పడ్డాయి, బ్లాక్ కలర్ తీసుకురా.
అయ్యో కింద, అయ్యో కింద ఉన్నాయి చూడు. అయ్యో హాల్లో కింద, హాల్లో కింద సన్నది తీస్తాను.
పలానా అర్థం కావు పక్క పిన్నీస్ అంటే.
అయ్యోరా అయ్యో
మళ్ళీ యోమే ఏంది మాకు కనిపించేవాడికి
కనిపిలా, పెద్దగా కనిపించింది.
అమ్మా
రా ఒకటి అన్న తీసుకుని రా.
గాబా. అందుకే నేను ఆడపిల్లని కానీ ఎందుకు అనుకుంటున్నావు?
అమ్మో ఇదా ఇదా.
ఇది
అందరు నన్ను సెకండ్ చైల్డ్ ఎందుకు ఎందుకు ఎందుకంటే ఇందుకే కన్నా నేను, కావాలని కన్నా, చిట్టి తల్లిని చూసుకోవడానికి. ఈ మగాళ్ళు గగనం ప్యాంటు షర్ట్ వేస్తే అయిపోయింది గగన్కి. యోమిక అన్నీ రెడీ చెయ్యాలి, బట్టలు కొనాలి బుజ్జి తల్లికి. చూడు ఇప్పుడు పువ్వులు పెడితే అసలుకి మారిపోయింది చిట్టి తల్లి. యోమిక
ఇంకా
చూపించు నాన్న ఒకసారి ఫేస్ చూపించు. అబ్బా సూపర్ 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 సూపర్.
ఏందా ఇటు
ఫోటోలు తీస్తా మీకు.
ఉండు, అది
ముందు ముందు దూపించుకో, ముందు దూపించుకో, ముందుకే దూమా, ముందుకే దూ, బాగుంటుంది.
అరే కొంచెం కింద పడుతుంది, మూవ్ అవుతుంది హెడ్.
మూవ్ అవుతుంది. సన్నజాజి పువ్వులు మా అమ్మ చెట్టును కోసం మా రోజు అవుతున్నాయి కదా, రోజు కొయ్యాల్సింది కదా, ఎందుకు కొయ్యలేదు నువ్వు?
అవుతుంది.
మా అమ్మాయికి పెట్టట్లేదు ఎందుకు నువ్వు?
లే పైకి లే,
చిట్టతల్లి ఇలా తిరుగు. అరే అరే మళ్ళీ పోయాయా, పెట్టుమా పెట్టుమా పెట్టుమా.
కూర్చో.
ఉండు నాన్న, అమ్మమ్మ మళ్ళీ పెడుతుంది అంట, ఉండు బంగారం.
ఊడిపోతుంది.
మా 2-3 పెట్టాలి మా, తీసుకురాపో ఇంకోటి నేను పెడతాను.
వద్దు వద్దులే, పిన్నిస్ పెడదాం. ఉండు నువ్వు ఉండు చిన్న.
పిన్నీస్ పెడుతూ ఉంటుందా? సో ఒకానొక టైంలో కొంతమంది క్వశ్చన్ చేశారనమాట, మీ లైఫ్ పరిస్థితి బాగలేకపోతే. కొంతమంది ఉందిలే, మా అమ్మ కూడా క్వశ్చన్ చేసింది నన్ను, ఎందుకు రెండో చైల్డ్కి ప్లాన్ చేశావు అని. అంటే ఒకనొక టైంలో నేను కూడా అనుకున్నా, ఎందుకు నేనేమనుకున్నా అంటే కనీసం పిల్లలతో అన్నా హ్యాపీగా ఉండొచ్చు అని చెప్పి సెకండ్ చైల్డ్ని ప్లాన్ చేశాను.
ఉండు నాన్న,
బట్ తర్వాత అన్నీ కూడా చేంజ్ అయిపోయాయి. ఇంకా చాలామంది ఏమంటారంటే ఎందుకు ఇంట్లో వాళ్ళు కరెక్ట్ లేనప్పుడు మనం అట్లా ప్లాన్ చేసుకోవడం అని అంటూ ఉంటారు. సో ఇంకా అట్లా అయిపోయింది అనమాట. యోమిక వచ్చేసింది బయటికి. చిటి తల్లి దా, ఇలా ఇలా నిలబడు నిలబడి, నీకు ఫోటో తీస్తాను బంగారం.
నిలబడు, ఫోటో
అవునా?
పోజులి.